ఎన్ని ఉన్నాయన్న గొర్రెలు?
200 సార్. నేను 1 ఇయర్ నుండి తాపుతాను సార్. నేను జీవమిత్ర ఇదే తాపుతాను సార్. ఇలా నచ్చింది కాబట్టి దీన్నే ఎక్కువ వాడుతాను సార్. ఇప్పుడు ఇట్లా ఈ పిల్ల కట్టింటి పెద్ద పిల్లల దాకా పెడతాడా, సన్న పిల్లలు కట్టి పుట్టే పిల్ల కట్టింటి పెడతాడా, వారం పిల్లకే పెడతాడా, 2 ml 3 ml ఇట్లా పెడతాడా సార్.
పిల్లలకి
దీనికి ఈ పిల్లకి వచ్చి 3 ml పెడతా, 5 రోజులు పెడతా. మన్ను తినేది లేదు. మన్ను తిని పాలు తాక్కోకుండా తట్టాడుకుంటా పిల్లలు చచ్చిపోతుండే సార్. అట్లాంటిది ఏం కనపడలేదు సార్. ఇప్పుడు నాకు ఇది తాపిన తర్వాతను నాకేం మంచిగా ఉంది సార్ ఇది.
ఈ ముందు ఆపిన తర్వాత
నేను మా వాళ్ళకు కూడా చెప్పినాను, మా మందల వాళ్ళకి కూడా పెట్టినారు, పెడుతున్నారు వాళ్ళు కూడాను. బరువు బాగుంది, రిజల్ట్ బాగుంది, నాకు బాగా కనపడుతుంది సార్. మేత బాగా మేస్తాయి సార్, ఆరోగ్యంగా బాగుండే కదా. ఆ పెద్ద పొట్టేళ్ళకి కూడా తాపినా సార్ నేను, తగులకు కూడా తాపినా, అన్నిటికీ బాగుంది సార్, అన్నిటికీ బాగా పనిచేస్తుంది, బాగుంది సార్.
3 నెలలు
నాకు మాత్రం బాగా ఇది పెట్టిన తర్వాత మేత బాగా మెత్తాడా, అన్నీ బాగుంటాయి సార్. రోగాలు ಯಾವ రోగం వస్తుందో చెప్పలేం కదా. ఆ రోగాలు ఇది యూట్యూబ్లో చూసి నేను పెడతాను సార్. నాకు యూట్యూబ్లో చూసిన తర్వాత నాకు ఇది ఏందో చెప్తున్నారు కదా, చూద్దాం తట్టుకు దీన్ని అని వాడు తెచ్చి పెట్టుకుంటాను. దీన్ని ఒకసారి చూద్దాం దీని కథ ఏందో అని తెచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఇప్పుడు 5వ క్యాన్ ఇది తీసుకుంటే మేత తింటాయి, బరువు వస్తున్నాయి.
తింటున్నాయి, బరువు వస్తున్నాయి,
బయట పోతాం సార్, బయట పోయి ఇంకా ఆడ మెత్తాము, ఉండే చాటే బాగా మెత్తాయి సార్, మంచిగా బాగా మెత్తాయి.
మేస్తున్నాయా?